డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం సీనియర్ కార్డియాలజిస్ట్ ముఖర్జీ సార్ అయితే ఉన్నారు. ఈ JN1 ఈ కోవిడ్ గురించి అండ్ కొత్తగా వచ్చిన ఈ వేరియంట్ గురించి మాట్లాడేందుకు అండ్ అలాగే రేవంత్ రెడ్డి గారి కండిషన్ గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, first and foremost thing, COVID అనగానే మనము ఎక్కువగా భయపడిపోతూ ఉంటాము. ఇప్పుడు ఇందాక తెలిసిన విషయం ఏమంటే రేవంత్ రెడ్డి గారికి కూడా ఇంట్లో ఆయన నివాసంలో పరీక్షలు చేయడం జరిగింది అని చెప్పేసి తెలుస్తోంది. మరి అంటే జనాలలో ఇంతగానం తిరగడం వల్ల, ఇన్ని రోజుల పాటు జనసంచారణ చేయడం వల్ల వచ్చింది అని అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఈ కోవిడ్ అనేది వచ్చేటప్పుడు మామూలుగా ఒక ముందు 4-5 రోజుల నుంచి ఎక్స్పోజ్ అయిన దాన్ని బట్టి ఉంటుంది తప్ప మనకి నెలల తరబడి ఎక్స్పోజ్ అవటం వల్ల వచ్చే అవకాశం తక్కువ. అంటే ఇప్పుడు నా లాస్ట్ 3-4 రోజుల్లో ఆయన ఎవరికి ఎక్స్పోజ్ అయి ఉంటారనేది, ఇప్పుడు ఆయనకు వచ్చింది కోవిడ్ అని అనుకోవడానికి లేదు.
ఓకే.
ఎందుకంటే కామన్ కోల్డ్ చాలా ఎక్కువగా ఉంది, ఫ్లూ సీజన్ నడుస్తూ ఉంది, ఊరికే చాలా రకాల వైరస్లు ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ వైరస్లో ఏదైనా ఎఫెక్ట్ చేసి ఉండొచ్చు.
అవును.
సో అలా వైరస్ ఏదైనా ఎఫెక్ట్ చేసి ఉండొచ్చు. ఈవెన్ కోవిడ్ కూడా మనకి లాస్ట్ 3-4 రోజుల్లో మనకి ఎవరికి ఎక్స్పోజ్ అవుతాము అనే దాన్ని బట్టి ఉంటుంది తప్ప చాలా రోజుల నుంచి వచ్చే అవకాశం అయితే తక్కువ.
సో సార్, ఇంకో విషయం ఏంటంటే వింటర్స్ అనగానే ఫస్ట్ మనకి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏదైనా ఒకటి ఖచ్చితంగా వస్తుంది. ఫీవర్ అయినా, జలుబైనా, దగ్గైనా ఏదైనా వస్తుంది. మేబీ ఇప్పుడు కోవిడ్ అనే పేరు మనకు ఎక్కువగా వినిపిస్తుంది కాబట్టి మూడుట్లలో ఏ సిమ్టమ్ కనిపించినా భయపడుతున్నారు. అంటే ఇప్పుడు ఇంకొంచెం దాన్ని తలనొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఏ సిమ్టమ్స్ వస్తే కోవిడ్ టెస్ట్ చేయించుకునేంత వరకు మనం వెళ్ళాలి సార్?
అంటే సిమ్టమ్స్ ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అన్నిటికీ కూడా మనకి సేమ్ సిమ్టమ్స్ ఉంటున్నాయి. అంటే బాడీ పెయిన్స్ కావచ్చు, ఫీవర్ కావచ్చు, తలనొప్పి కావచ్చు, జ్వరం కావచ్చు, సోర్ త్రోట్ కావచ్చు, దగ్గు కావచ్చు, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమందికి అయితే వాసన తగ్గిపోవడము ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటాయి. అలా వచ్చినాయి అనుకోండి, వాసన తగ్గే సిమ్టమ్స్ వస్తే అది కోవిడ్కి సంబంధించింది అనేది మనకు తెలుస్తుంది. బట్ అట్లా కాకుండా మిగతా సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఫీవర్ లేదు, హెడేక్ ఉంది, తర్వాత రన్నింగ్ నోస్ ఉంది, హెడేక్ ఉంది, సోర్ త్రోట్ ఉంది, ఫీవర్ లేదనుకోండి, స్టిల్ ఇలా కూడా మనకు కోవిడ్ ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సిమ్టమ్స్ వైరల్ ఇల్నెస్ లాగానే సిమ్టమ్స్ వస్తాయి. But at the same time అలా వచ్చినప్పుడు ఆ సిమ్టమ్స్ని యూజువల్గా 1 or 2 days మనం అబ్జర్వ్ చేసుకొని తగ్గిపోయినాయి అనుకోండి టెస్టింగ్ అవసరం లేదు. 2 డేస్లో తగ్గలేదనుకోండి అప్పుడు మనం RT-PCR అది చేయించుకోవచ్చు. ఇది కొద్దిగా ఆర్బిటరీ ప్రిన్సిపలే, 2 డేస్ తర్వాత ఎందుకు చేయాలనేది ఆర్బిటరీ. బట్ అట్లనే మనం అందరికీ చేయలేం కాబట్టి బట్ ఈ లోపల ట్రాన్స్మిట్ అవుతుంది కదా అంటే ఆ 2 days కొద్దిగా ఐసోలేట్ అయి ఉండటం, మాస్క్ ధరించి ఉండటం, ఇలాంటివి మెయిన్ అనమాట. అంటే మనం ఎప్పుడైతే మనకి ముందు సిమ్టమ్స్ వస్తాయో ఫస్ట్ చేయాల్సింది ఐసోలేట్ అయిపోవడం. ఆ తర్వాత 2 days తర్వాత మనం టెస్ట్ చేయించుకోవచ్చు. ఈ లోపల మిగతా వాళ్ళకి ఎక్స్పోజ్ కాకుండా ఉంటే చాలు.
ఓకే సార్, ఇప్పుడు ఓమిక్రాన్ వేరియంట్లోనే ఇది JN1 అనేసి అంటున్నారు. అంటే ఓమిక్రాన్ అప్పుడే చాలా తక్కువ మంది ఎఫెక్ట్ అయ్యారు అండ్ డెత్స్ అనేది తక్కువైనాయి. డెల్టాతోని పోలిస్తే డెత్స్ అనేవి తక్కువైనాయి. బట్ మనకి ఓవరాల్గా ఐసోలేషన్ అవన్నీ చేసుకుంటున్నాం. JN1 ఎవరెవరికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది సార్? అంటే ఎవరన్నా వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళకి ఏమన్నా అయ్యే అవకాశాలు ఉన్నాయా, లేదంటే పిల్లలకా, వృద్ధులకా, ఎలాంటి వాళ్ళకి అవుతుంది సార్?
అంటే JN1 వచ్చేటప్పటికి మనకి ఇంతకు ముందు లాగానే కోవిడ్ ఎవరికైతే ఎఫెక్ట్ అవుతుందో ముఖ్యంగా యుక్త వయస్కులకి ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం, బయటకు వెళ్తారు కాబట్టి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
పిల్లల్ని కూడా అది క్షమించదు, ఇన్ఫెక్షన్ అయితే వస్తుంది. మనం ఇంతకుముందు కూడా చూసాం, కోవిడ్ అనేప్పుడు పిల్లలకి ఇన్ఫెక్ట్ అవుతారు, బట్ వాళ్ళకి సివియర్ కాదు. ఒమిక్రాన్ విషయంలో మనం అసలు ఆల్మోస్ట్ మరణాలు చూడలే, మరణాలే ఉండేవి కాదు.
అవును.
ఇప్పుడు JN1 వచ్చిన తర్వాత కొంతమేరకు మరణాలు కనిపిస్తున్నాయి.
అవును.
కానీ యూజువల్గా ఇది కూడా మనకి ప్రధానంగా మైల్డ్గానే ఉండి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ఏం ప్రమాదంగా ఉండే అవకాశం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. But at the same time JN1 అనేది కొత్త సబ్ వేరియంట్ కావటం వలన దీనికి ఏమైనా కొత్తగా ఆ మార్పులు ఉంటాయా, సివియరిటీ విషయంలో ఏమైనా మార్పులు వస్తాయా అనే విషయం మనం తెలిసే వరకు మనం కొద్దిగా అధికంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
ఓకే సార్, ఇప్పుడు మధ్యలో మనం విన్నాము అంటే 2 వ్యాక్సిన్స్ అయిపోయిన తర్వాత కొంతమంది ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పేసి ఒక ఎక్స్ట్రా వ్యాక్సిన్ అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత తర్వాత వాళ్ళు చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు. ఏ చిన్న వ్యాధి అని వాళ్ళకి తొందరగా ఎఫెక్ట్ అయింది. మరి ఇప్పుడు ఈ JN1 ఎవరైతే ఆ ఇమ్యూనిటీ బూస్టర్స్ తీసుకున్నారో వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందా సార్?
అంటే బూస్టర్ డోస్ అనేది గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ డోస్ ఒకటి, ప్రికాషన్ డోస్ అని ఇచ్చారు. ఒక బూస్టర్ డోస్ తీసుకున్నారు.
అవును.
ఆ బూస్టర్ డోస్ తీసుకున్న వాళ్ళందరికీ ఏం ప్రాబ్లం కాలేదు, మేమందరం తీసుకున్నాం, ఏం కాలేదు. బట్ ఇలా కాకుండా మీరు ఏ వ్యాక్సిన్ తీసుకున్నప్పటికీ, బూస్టర్స్ తీసుకున్నప్పటికీ కూడా దాన్ని బైపాస్ చేసి డిసీజ్ కలిగించగలిగే కేపబిలిటీ JN1కు ఉంది.
ఓకే
అది కాక అప్పుడు వచ్చిన వేరియంట్ ఏంటి, D614G, దానికి అగెనెస్ట్గా మనం చేయబడిన వైరస్ వ్యాక్సిన్స్ అవి. ఇప్పుడు వస్తున్న వేరియంట్ సబ్ వేరియంట్ JN1, దీనికి అసలు ఆల్మోస్ట్ దాన్ని ఆ వ్యాక్సిన్ని పట్టించుకోదు. అంటే వ్యాక్సిన్ అస్సలు వేసుకునే వాళ్ళకి కొంచెం సివియరిటీ ఎక్కువ ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి కూడా ఇది కలెక్ట్ చేసే ఒక జబ్బు కలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దాన్ని ఈజీగా తీసుకునే అవకాశం లేదు.
సార్, ఇప్పుడు బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఈ ఏదైతే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి ముందు నుంచి, కొంతమంది ఒకప్పుడు డోసెస్ తీసుకోలేరు వాళ్ళు, because BP ఉంటే తీసుకోవద్దని చెప్పేసి మనకైతే చెప్పడం జరిగింది అని చెప్పేసి తీసుకోలేరు. మరి వాళ్ళకి ఇప్పుడు ఈ JN1 ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా సార్?
అంటే అసలు బీపీ ఉంటే వాళ్ళకి తీసుకోవద్దని ఎప్పుడు చెప్పలేదండి గవర్నమెంట్. ఇంకా యాక్చువల్లీ బీపీ షుగర్ ఉంటే ఎక్కువగా, అంటే కోమార్బిడిటీస్ దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే ఎక్కువ తీసుకోమని చెప్పారు.
చాలా మంది తీసుకోలేరు సార్.
అంటే మానేయటం అని కాదు, ఖచ్చితంగా తీసుకోమని చెప్పారు. కానీ అలా తీసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళలో సివియరిటీ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ అందుకని ఇప్పుడు మళ్ళీ వ్యాక్సిన్ వేసుకుందామా, మళ్ళీ బూస్టర్ డోసెస్ తీసుకుందామా అంటే మనం తీసుకున్న వ్యాక్సిన్ ఏమో ఫస్ట్ ఉన్న వేరియంట్కి, ఇప్పుడు వస్తున్న సబ్ వేరియంట్ ఏమో JN1. అందుకని ఇప్పుడు హడావిడిగా పరిగెత్తి వెళ్ళి వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల బెనిఫిట్ వచ్చే అవకాశం తక్కువ. ఎదురుగి JN1 అంత సివియర్గా ఉండే అవకాశం తక్కువే కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. దాని నుంచి వ్యాక్సిన్ వేసుకుని వాళ్ళు కూడా చేయాల్సిన పని ఏంటంటే మాస్క్ జాగ్రత్తగా ధరించడం, సెల్ఫ్ ఐసోలేషన్ చేసుకోవటం, సిమ్టమ్స్ జాగ్రత్తగా మానిటర్ చేసుకోవడం, ఇవి చేసుకుంటే సరిపోతుంది. కానీ వీళ్ళు వెళ్ళి ఇప్పుడు వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల గొప్ప అద్భుతాలు ఏమీ జరగవు.
ఓకే సార్, అలాగే అంటే ఇది మ్యాక్సిమం చాలా మందికి ఉన్న మిస్కన్సెప్షన్ అనుకోవచ్చు, మేబీ ఇది రియల్ కూడా అవ్వచ్చు. సమ్మర్స్ వింటర్స్లోనే మనం కోవిడ్ అనేది మళ్ళీ వింటూ ఉంటాం. రెయినీ సీజన్ మొత్తం అయిపోయి వింటర్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనే టైంకి ఓకే ఇప్పుడు మళ్ళీ కోవిడ్ వస్తుంది అన్నట్టుగా మనకు వినిపిస్తూ ఉంటుంది. అంటే ఈ టైంలో అది హై అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా సార్?
అంటే అది యూజువల్గా వింటర్లో రెస్పిరేటరీ ఇల్నెసెస్ బాగా పెరుగుతాయి. ఇన్ఫ్లుయెన్జా కూడా యూజువల్గా towards the end of the ఇయరే వస్తుంది, అది కామన్. ఎందుకు అని అంటే ఒకటి చలిలో వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువ ఉండటంతో పాటుగా చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఇండోర్ ఏరియాస్లో సెలబ్రేషన్స్ కానివ్వండి, ఇండోర్ ఏరియాస్లో కలిసి ఉండే అవకాశం కానీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి లోపల ఉన్నప్పుడు ఎక్కువ మంది కలిసి ఉంటారు కాబట్టి మనకి ఆ రకంగా ఇన్ఫెక్షన్స్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే వింటర్లో పెరుగుతుంది. కానీ మీరు ఫస్ట్ వేవ్ చూసినట్లయితే మనం అది మార్చి నుంచి మొదలుకొని సెప్టెంబర్ వరకు ఉంది. సెకండ్ వేవ్ డెల్టా వేవ్ చూసుకున్నా కూడా అది డిసెంబర్లో స్టార్ట్ కాల, మళ్ళీ అరౌండ్ సమ్మర్కే వచ్చింది అది.
అవును సార్, జనవరి. అవును
ఒమిక్రాన్ తీసుకుంటే డిసెంబర్ నుంచి జనవరి ఫిబ్రవరి లోపల అయిపోయింది ఒమిక్రాన్.
అవును
సో ఇది డిఫరెంట్ సీజన్స్లో కలగజేస్తుంది కోవిడ్, మిగతా వాటిలాగా కాకుండా. కాబట్టి మనం దీన్ని ఖచ్చితంగా ఒక సీజనల్ వేరియేషన్ని ఆస్క్రైబ్ చేయడం కష్టంగా ఉంది. కాకపోతే ఫస్ట్ వేవ్ వచ్చింది ఎప్పుడంటే అప్పుడు లాక్డౌన్ వల్ల మనం ప్రొలాంగ్ చేసుకుంటూ వచ్చాం. కానీ సాధ్యమైనంత వరకు అది జనవరిలోనే స్టార్ట్ అయ్యేది. మనం ఫిబ్రవరిలో మనం పూర్తిగా లాక్డౌన్లోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ జూన్ వరకు మనం లాక్డౌన్లో ఉండటం వల్ల ఎప్పుడైతే లాక్డౌన్ ఎత్తేసామో అప్పుడు కేసెస్ పెరగడం బిగిన్ అయింది. కాబట్టి మనం దాన్ని ఆర్టిఫిషియల్గా డిలే చేయడం జరిగింది. బట్ యూజువల్గా సీజన్స్కి ఇది బాగా అడ్హైర్ అయ్యి సీజనల్ రూల్స్ పాటించే వైరస్ అయితే కాదు.
సార్. అలాగే ఫుడ్ పరంగా కానివ్వండి, ప్రికాషన్స్ పరంగా కానీ ఏమేమి తీసుకుంటే బెటర్ సార్? Because ఇప్పుడు బయట ఫుడ్ తినకూడదు అని చెప్పేసి డాక్టర్స్ చాలామంది చెప్పడం జరుగుతుంది. అలాగే మాస్కులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు కూడా దగ్గరున్నాం కాబట్టి మనం మాస్కులు పెట్టుకొనే చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ చెప్పండి సార్.
మనం ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ థింగ్, అందరూ మాస్కులు ధరించడం అనేది చాలా ముఖ్యమైన విషయం, ధరించాలి.
రెండోది, ఎందుకంటే చాలామంది ఇప్పటికి మాస్క్ పెట్టుకోమంటే పెద్ద వినేటట్టు లేరు.
అవును సార్.
నిన్న మాల్లోకి వెళ్ళి చూస్తే అసలు ఎవరు మాస్క్ పెట్టుకొని కనపడలేదు. రెండోది, మాస్క్ పెట్టుకోవడంతో పాటుగా మనం సెల్ఫ్ ఐసోలేషన్, అంటే మనకి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. అదేవిధంగా మనకి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు, పెద్దవాళ్ళని కొంత ఐసోలేట్ చేసుకొని ఉంచుకోవటం ముఖ్యం. ఇదే మాత్రమే కాకుండా వెంటిలేషన్ ఎక్కువ ఉన్న రూమ్స్లో కానివ్వండి, ఓపెన్ ఎయిర్లో కానివ్వండి, మనం మీటింగ్స్ అవి కండక్ట్ చేసుకుంటే బాగుంటుంది. క్లోజ్డ్ స్పేసెస్లో మనం కండక్ట్ చేసుకుంటే ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత ప్యానిక్ కాకుండా ఉండటం. ఎందుకంటే ఫస్ట్ వేవ్లో, సెకండ్ వేవ్లో ప్రాణాలు ప్యానిక్ ఎక్కువ పోయినాయి డిసీజ్ కన్నా. సో Panic అవ్వకుండా ఉండటం ముఖ్యం.
అవును sir.
ఎందుకంటే JN1 99% నేను కొంచెం కాషన్ తీసుకోమని చెప్తున్నాను మిగతా వాళ్ళకన్నా, బట్ కాషన్ తీసుకున్నప్పటికీ కూడా 99% ఏం కాదు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. సో ఇన్ఫెక్షన్ రాకుండా నివారించుకోవడానికి ప్రయత్నం చేయటం, ఒకవేళ వస్తే భయపడకుండా దాన్ని ఫేస్ చేయటం మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. సో వీటన్నిటి జాగ్రత్తలతో పాటు కొన్ని మిస్టేక్స్ చేసాం మనం మొదటి రెండు వేవ్స్లో. దాంట్లో ప్రధానమైనది ఆహారం విషయంలో. బలమైన ఆహారం తీసుకోమని అందరూ చెప్పారు, కానీ ప్రజలు ఏ విధంగా చేశారు, ఎక్కువ ఆహారం తీసుకొని బరువు పెరగడం మిగిలినారు, అది పొరపాటు. అదేవిధంగా మనం ఇంకొకటి ఏంటంటే బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్ కానీ ఇలాంటి టెస్టింగ్లన్నీ చేసుకోవడం ఆపేశారు. ఆ టైంలో ఇవన్నీ చేసుకోకపోవడం వల్ల తర్వాత కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత గుండె జబ్బులు విపరీతంగా పెరిగినాయి. సో అందుకని ఈసారి ఆ తప్పులు, ఆ మిస్టేక్ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మూడోది, ఇష్టం వచ్చినట్టు మెడిసిన్స్ వాడకుండా జాగ్రత్తగా ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్సే వాడుకోండి. అంటే అత్యద్భుతమైన మెడిసిన్స్ ఏమీ లేవు, స్టిరాయిడ్స్ ముందే వేసేసుకోవడం ఇట్లాంటి తప్పులు చేశారు ముందు, అలాంటి తప్పులు ఏమీ చేయకండి. లాస్ట్గా నేను మళ్ళీ చెప్తున్నా, అప్పుడు స్ట్రెస్తో పాటుగా చాలామంది ఇబ్బంది పడటం జరిగింది. ఖచ్చితంగా స్ట్రెస్కి లోన్ అవ్వకండి, ఏం ప్రమాదం లేదు. ఈ ప్రమాదం నుంచి, ఈ పొంచి ఉన్న వేరియంట్ నుంచి మనం తేలిగ్గానే తప్పించుకునే అవకాశం ఉంది.
Thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదండి, అంటే సార్ చెప్పిన విధంగా ఖచ్చితంగా మాస్కులు ధరించండి. అండ్ నేను కూడా ఈ ఫుల్ వీడియో విత్ ప్రికాషన్స్ చేయడం జరిగింది, because చాలా క్లోజ్గా కూర్చొని ఉన్నాం కాబట్టి. సో నేను కూడా చాలా ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడికి వచ్చాను. అండ్ అలాగే మాస్కులు ఖచ్చితంగా పెట్టుకోండి, శానిటైజేషన్ మ్యాండేటరీ. అండ్ అలాగే ఇప్పుడు చాలామంది బయట మాల్స్కి వెళ్తున్నాం, కొత్త కొత్తగా మాల్స్ ఓపెన్ అవుతున్నాయి. అక్కడ వెళ్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇంకా బెటర్. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే బయట ఫుడ్ని కొంచెం దూరం చేయండి, because అక్కడ ఎలాంటివి వాడుతున్నారు ఏంటి, అక్కడికి ఎంతోమంది కస్టమర్స్ వస్తూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అండ్ JN1 గురించి ఎక్కువగా భయపడి దానివల్ల మీరు ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా సిమ్టమ్స్ ఎప్పుడైతే కనిపిస్తాయో సెల్ఫ్ ఐసోలేషన్ చేసుకోవడం మంచిదని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తున్నాను క్యూబ్ టీవీ.